గిరిజనుల సమస్యలు పరిష్కారం దిశగా పనిచేయాలి అని, జీవో నెంబర్ 3ను ఎప్పుడు పునరుద్ధరణ చేస్తారని గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణికి మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర ప్రశ్నించారు. 1400 పైగా ఉన్న గ్రామాలను ఎప్పుడు షెడ్యూల్ గ్రామాలుగా చేస్తారని, సమస్యలను చిటికలో పరిష్కారం చేస్తాం అన్న మీరు గిరిజన సమస్యలను పరిష్కరించేది ఎప్పుడు అని, మీరు ఇచ్చిన హామీలు ఎప్పుడు అమలు చేస్తారని గిరిజనుల తరపున మరియు గిరిజన సంఘాల తరపున అడుగుతున్నాను అని రాజన్న దొర తెలిపారు. గిరిజన నాయకురాలుగా, గిరిజన ఎమ్మెల్యేగా, గిరిజన మంత్రిగా మీరు ఇచ్చిన హామీలను నెరవేరిస్తే గిరిజనులకు స్వాతంత్రం ఇచ్చిన వారు అవుతారు అని, లేకపోతే వారు మరో స్వాతంత్ర పోరాటం జరుపుతారు అని తెలిపారు.
జగదర వలసలు మొన్న వాళ్ళ నిరసనలు, ధర్నాలు చెప్పింది మీ మీడియాలో వచ్చిందే నేను చెప్తున్నాను. కాబట్టి దాన్ని ఎప్పుడు పరిష్కరిస్తారంటున్నాను. జీవో నెంబర్ 3ని ఎప్పుడు పునరుద్ధరణ చేస్తున్నారు గిరిజనులకు సంబంధించింది? ఈ 1400కు పైగా ఉన్న గ్రామాలను ఎప్పుడు షెడ్యూల్డ్ గ్రామాలకు చేస్తున్నారు? అది గిరిజనులు అడుగుతున్నారు, నేను కాదు. గిరిజనులు, గిరిజన సంఘాలు అడుగుతున్నారు. అన్ని సమస్యలు పరిష్కరించేస్తున్నాం చిటికలో అని చెప్తున్నారు కదా, అది కూడా మీకు చిటిక ఏమాత్రం కాదు కదా, చిన్నదే కదా మీ దృష్టిలో, చిన్న సమస్య కదా, పరిష్కరించమంటు మేము. మీరు పరిష్కరించండి, మేము అండగా ఉంటామంటున్నాం. మీరు షెడ్యూల్డ్ 1400 గ్రామాలను షెడ్యూల్డ్ గ్రామాలకు చేయడానికి వచ్చినా మీకు ఉంటాం. జీవో నంబర్ 3ని పునరుద్ధరణ చేసినా మీ వెనకతల మేము ఉంటాం. అది మీరు చెప్పినవే, నేను కొత్తగా చెప్పినవి కాదు. మీరు వాళ్ళకి హామీలు ఇచ్చినవి ఇప్పుడు గిరిజనులు, గిరిజన సంఘాలు అడుగుతున్నవి. ఇన్ని సమస్యలు పరిష్కరించవలసిన వాళ్ళు అది ఎందుకు పరిష్కరించరు? ఎందుకంటే మీరు గిరిజన ఎమ్మెల్యే, గిరిజన శాఖకు మంత్రి, హామీలు ఇచ్చిన వారు. గిరిజన ఎమ్మెల్యే, గిరిజన శాఖ మంత్రి, మీరే హామీలు ఇచ్చారు. ఎమ్మెల్సీగా ఉండేటప్పుడు హామీలు ఇచ్చారు, ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు, ఎన్నికల్లో హామీలు ఇచ్చారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత హామీలు ఇచ్చారు. దాన్ని పరిష్కరించండి. మీకు చిటికలో పరిష్కరించగలరా? ఏది కూడా ఏదైనా పరిష్కరిస్తారు చిటికలో. మేమైతే చేయలేకపోయినామని చెప్తున్నాము, మీరే చెప్తున్నారు, గిరిజనులు కూడా అదే చెప్తున్నారు. అప్పుడు చెప్పే చేయలేకపోయారు కాబట్టి అందుకే మేము మీకు దగ్గరయ్యాము, గెలిపించామని చెప్తున్నారు. చేయండి పనులు రెండు కూడా అన్నీ మీరే చేస్తామంటున్నారు కదా. ఆ విధంగా గిరిజనులకు స్వాతంత్రం ఇవ్వండి. మీరు స్వతంత్రం గురించి మీరే మాట్లాడారు కదా. వాళ్ళు మరో స్వాతంత్రం కోసం పోరాడవలసిన అవసరం రాకుండా చూడాలి. వాళ్ళు పోరాడతామంటున్నారు, ఆ పేపర్లు చదవండి. ఏ పోరాటానికైనా వెనకాడము అంటారు. ఎటువంటి పోరాటానికైనా మేము వెనకాడము.
అటువంటిది రాకుండా ఆయనకు మరో స్వతంత్రం కోసం పోరాటం కాకుండా, స్వతంత్రము మీరు వచ్చిన తర్వాత వచ్చింది అంటారు కదా, మరి ఈ పనులు చేసేసి వాళ్ళకి స్వతంత్రం ఇచ్చేయండి. ఈ 1400కు పైగా ఉన్న గిరిజన గ్రామాలను షెడ్యూల్డ్ గ్రామాలుగా మార్చేసి గిరిజనులకు స్వతంత్రం ఇవ్వండి. జీవో నంబర్ 3ని పునరుద్ధరణ చేసి గిరిజనులకు స్వతంత్రం ఇవ్వండి. అదే కదా మీరు చెప్తున్నారు. గ్రామాలకు మార్చే సమస్య, జీవో నంబర్ 3ని పునరుద్ధరణ చేసే సమస్య త్వరగా పరిష్కరిస్తారని నేను ఆశిస్తున్నాను. నేను కూడా నేనైతే యుద్ధం చేయలేదు. అయితే నాకున్న అలవాటు ఒకటి, గిరిజనులు వాళ్ళు ఏదైనా మంచి పని చేసేటప్పుడు నా సహాయం కోరితే తప్పకుండా నేను ఉంటాను. గిరిజనులు కానీ గిరిజన సంఘాలు కానీ ఎవరైనా సరే, గిరిజనులు కానీ గిరిజన సంఘాలు కానీ వాళ్ళ సమస్య సాధనల కోసం, వాళ్ళ న్యాయం కోసం పోరాటం చేసేటప్పుడు కానీ, న్యాయ పోరాటం చేసేటప్పుడు కానీ న్యాయ సహాయం కావాలని వస్తే తప్పకుండా గిరిజనులకు అండగా ఉంటాను. అది మొదటి నుంచి నేను చేస్తుంది. ఇప్పుడు కాదు, ఉద్యోగిగా ఉండేటప్పటి నుంచి నేను చేస్తున్నది. ఇప్పుడు కూడా గిరిజనులకు అండగా ఉంటానని అన్ని గిరిజన సంఘాలకి మనవి చేస్తున్నాను. గిరిజనుల జేఏసీకి, ఈ జిల్లాలో ఉన్న జేఏసీకి, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న జేఏసీకి కూడా నేను మనవి చేస్తున్నాను.